Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో తమన్నా అండ్ రాశి ఖన్నా గారిది Baak అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని bell icon press latest updates కోసం. ఫస్ట్ ఈ మూవీ చూసుకుంటే మాత్రం బాగానే అరే ఎవరు పేరు ఉందా ఎవరు అనుకుంటా, కానీ యాక్చువల్లీ Baak అంటే దయ్యం పేరు అనమాట. సో గోస్ట్ అనుకోవచ్చు. సో ఇది ఏంటంటే ఆల్రెడీ నార్త్ ఇండియన్ సైడ్ నుంచి ఎవరు శుద్ర పూజలు చేసినారో ఎవరో దాన్ని క్యాప్చర్ చేసుకొని ఇక్కడికి వచ్చేసారు. అన్ఎక్స్పెక్టెడ్గా దాన్ని చెరువులో పడడము, దాన్ని ఒక పూజారి కుటుంబము దాన్ని తీయడము, వాళ్ళు దాన్ని చెంబుల ఏమంటారు దాన్ని క్యాప్చర్ చేసేసుకొని దాని పవర్స్ ఏవో క్యాప్చర్ చేసేసుకొని గుడి దగ్గర పెట్టడం, అది కొన్ని సీన్స్ బాగా అనిపించింది అనమాట. కాన్సెప్ట్ ఏంటంటే ఏం లేదు, ఇక్కడ దాని పవర్స్ పెంచుకోవడానికి స్పెసిఫిక్ డేలా స్పెసిఫిక్గా కొంతమంది పుడుతురన్నమాట. ఆ పుట్టిన వాళ్ళని చంపితే దీని పవర్స్ అనేవి పెరుగుతాయి. అండ్ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇది ఏదైతే ఎవరినైతే చంపుతుందో వాళ్ళ అపీరియన్స్ని ఇది తీసేసుకుంటుంది అన్నమాట. ఆబ్వియస్గా ఇది ఒక పాయింట్ ఇక్కడ యాడ్ చేయాలనుకుంటా, మన హిందూ స్క్రిప్చర్స్ కానీ లేకపోతే మిగతా వాటి యాడ్ చేసుకున్నా సరే కూడా ఇది చాలా మటుకు ఫిక్షనల్ స్టోరీ అనమాట. కంపల్సరీ చాలామంది అనుకుంటారు అదే హిందూయిజంలో ఇట్లనే ఉంది కదా దయ్యం ఇట్లనే ఉంటుందేమో అనుకోవచ్చు, కానీ ఇది స్క్రిప్చర్స్ ప్రకారం రియాలిటీ ప్రకారం లేదు. సో ఫిక్షనల్ స్టోరీ అనమాట, ఏదో ఇమాజినేషన్ స్టోరీ అనుకోవచ్చు, నిజంగా దయ్యాలు ఎట్లుంటాయి అనేసి అయితే కాదనమాట. సో అక్కడక్కడ మనకి కొన్ని ఎలిమెంట్స్ అయితే కనిపిస్తాయి ఆ దేవునికి రిలేటెడ్. అండ్ ఇక్కడ అమ్మవారు వచ్చి ఇట్లా చంపుతున్నట్టు దయ్యాన్ని కూడా ఎండింగ్లో చాలా బాగా చూపిస్తారు. అది అయితే నాకు చాలా బాగా నచ్చింది, విజువల్గా కూడా బాగుంది. అండ్ ఆబ్వియస్గా కొన్ని లాజికల్ సీన్స్ అయితే పోయినాయి పోయి నాకు ఇక్కడ మంచి విషయాలు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి విషయాలు చూసుకుంటే తమన్నా గారిది లిమిటెడ్ రోల్ ఉంది అనుకోవచ్చు కొన్నిట్లా. దానికంటే రాశి ఖన్నాది కూడా సేమ్ అంతే, ఇద్దరిది కూడా ఈక్వల్ అనిపించింది నాకు. మోస్ట్లీ ఏంటంటే ఆ చిన్న పిల్లవాడి మీద వాళ్ళ అన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ అన్న మీద జరుగుతుంది స్టోరీ అంతా కూడా తిరుగుతుంది అనమాట. సో దయ్యం ఇలా చంపేస్తుంది, తమన్నాని చంపేస్తుంది. ఎట్లా చంపింది అనేసి మీకు సెకండ్ హాఫ్లో తెలుస్తుంది. బాగా అనిపించింది నాకు. అండ్ ఆమె ఎలా కాపాడుతుందో కూడా చూపించారు. ఇక్కడ మామూలుగా మనకి దయ్యాలు అవి అంటే డిఫరెంట్గా అనిపిస్తుంది, దీంట్లో మాత్రం డిఫరెంట్గా అనిపించింది నాకైతే. డిఫరెంట్ స్టోరీ అయితే డిఫరెంట్గా ఉంది బై. అండ్ ఆబ్వియస్గా ఎండింగ్ కూడా చాలా డిఫరెంట్గానే ఉంది. అమ్మవారిది కానీ రూ చూపించే హావాలు అవన్నీ కూడా బాగా అనిపించినాయి. డ్రాబ్యాక్స్ వచ్చేసేది అంటే మైనస్లో చూసుకుంటే మాత్రం ఆ ఆర్టిఫిషియల్ అడవి ఎందుకు చేసిరో నాకు ఇప్పటికి అర్థం కాదు. నార్మల్గా ఏదైనా వేరే అడవి పెట్టుకున్నా సరే సరిపోతా, కానీ ఆర్టిఫిషియల్ అడవి తీసుకొచ్చి పెట్టిరు బై, అది కొంచెం ఓవర్ సాచురేటెడ్ అయిపోయింది. అదొక్కటి ఎక్కువ అనిపించింది నాకు. అదొక్కటి లేకుండా మిగతాది పెట్టింటే ఇట్లా బాగుండేది అని అయితే నాకు అనిపించింది. కొన్ని సీన్స్లో మీకు అరే గింతే కదరా అన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ క్యారెక్టర్ వైజ్ చూసుకుంటే మాత్రము మనకి వెన్నెల కిషోర్ గారిది, వీళ్ళ శ్రీనివాస్ రెడ్డి గారిది వీళ్ళ కామెడీ చాలా బాగా అనిపించింది. ఇంకొక తమిళ యాక్టర్ ఉంటారు అన్నమాట, గుండు, అంటే నేను కూడా గుండే ఉన్నా కానీ ఇంకొకటి చాలా మూవీస్లో కూడా వచ్చింది అనమాట. అండ్ రీసెంట్గానే విశాల్ గారిది రత్నం మూవీలో కూడా వచ్చిండే, అతనిది కూడా యాక్టింగ్ జర బాగా అనిపించింది. కొన్ని చిన్న సీన్లు ఉన్నాడు కానీ జర బాగా యాక్టింగ్ అయితే చేసిండు. అయిపో వేఫెక్స్ షాట్స్ బాగున్నాయి, ఎడిటింగ్ బాగా అనిపించింది నాకు. ఓవరాల్గా మూవీ బాగుంది, వన్ టైం వాచబుల్ అనమాట. అండ్ నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point five out of five ratings ఇచ్చిన. ఎందుకు ఇచ్చినావు అన్న టూ పాయింట్ ఫైవ్ త్రీ ఇవ్వచ్చు కదా అంటే బై త్రీ ఎందుకు ఇస్తున్నా, ఎందుకు ఇయ్యలేరంటే ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ చేసిర్రు దానికి సపరేట్గా అన్నట్టు పెట్టిర్రు అనమాట. అండ్ మర్చిపోయినా కొన్ని ఏమంటారు వల్గర్ సీన్స్ లేకపోతే కొన్ని బ్లడ్ సీన్స్ ఉన్నాయి. పిల్లలకైతే చూడకండి పోయి పెద్ద కొంచెం పెద్దలు ఉంటారు కదా వాళ్ళకైతే చూడండి. ఇప్పుడు పిల్లలు పిల్లలు అయితే ఇట్లా ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ ప్లస్ ఉంటాయి చూడండి అనేసి ఒక చిన్న అడ్వైజ్ అయితే చేస్తాం. సారీ, లా స్టార్టింగ్లో చేయాల్సింది లాస్ట్లో చేస్తున్నా, ఏమనుకోకండి గైస్. ఓవరాల్గా రివ్యూ ఎలా అనిపించింది మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.